నేను కొన్ని దినాల క్రితం, ఈ సంవత్సరమే మందిర సంబంధంగా మనకు ఒక సమస్య వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాను. అంత దేవుణ్ణి అడిగా, ఏంటయ్యా నన్ను ఏం చేయమంటావు ప్రభువా, సంఘంలో నాకు శోధన వచ్చిందయ్యా, ఈ బిడ్డలు ఇలాగ ఉన్నారయ్యా, మరి నీ సన్నిధికి వస్తే ఇట్లా ఉన్నారయ్యా, నన్ను ఏం చేయమంటావు? దేవుడు అన్నాడు, నోరు మూసుకొని నువ్వే నేనేం చెప్పాను అది చెయ్యి అంతే, నువ్వేం మాట్లాడదు. అయ్యా కష్టమయ్యా ఇలా వెళ్ళాలంటే, ఇలా నేను మాట్లాడకుండా నేను మౌనంగా ఉండమంటే దేవుడు అన్నాడు. అసలు ఏమన్నాడు తెలుసా నాతో మాట్లాడింది? ఎవరిని పిలవద్దు, ఎవరితో మాట్లాడద్దు, మౌనంగా ఉండు. నా వల్ల అవుతుందా? కష్టం కదండి. అప్పుడు నేను అన్నా, ప్రభువా నేను ఎట్లా ఉంటే నేను చాలా ఇబ్బందులు పాలాల్సి వస్తుంది అయ్యా, నాకు తెలుసు సంఘం ఏమవుతుందో, ఏ పరిస్థితులు వస్తాయో అన్నీ నేను నేను మాట్లాడితే అన్ని సాల్వ్ అవుతాయి. నా ఉద్దేశం ఇది, నేను మాట్లాడితే అన్ని సాల్వ్ అవుతాయి, నన్ను వెళ్ళి మాట్లాడమంటావా? దేవుడు అడిగింది ఇది. దేవుడు ఏమంటున్నాడు, నువ్వు కదిలావా నీ సంగతి ఉందా అన్నాడు. ఏం చేయాలా? ప్రభువు చెప్పి వెంటనే ఏమన్నా తెగింపు, ప్రభువా నువ్వు మాట ఏమన్నావో నా బతుకు నా జీవితం ఏమైపోయినా ఏది ఏమైనా నీ మాటకు మాత్రం నేను కట్టుబడి బ్రతుకుతా, నువ్వు చెప్పింది తప్ప మరొకటి చేయడానికి నేను ముందుకు వెళ్ళలేను, నువ్వేమంటే అది. ఇది తెగింపు తెలుసా? అంటే జరగబోయేది ఏందో మనకు తెలిసి కూడా, జరగబోయేది ఏంటో మనకు తెలిసి కూడా దేవుని మాట కొరకు మనం తెగింపు. ఇప్పుడు అబ్రహాంకి తెలుసు కొడుకు చచ్చిపోతాడని తెలుసు. దేవుడు చెప్పిన మాట ప్రకారం చూస్తే ఏమని చేయాలి? తన చేతులతో తానే బంధించాలి, తన చేతులతో తాను వాడే వాడిని చంపాలి. లేక లేక పుట్టిన కొడుకు, కొడుకు మీద ఉన్న మమకారం చంపుకోవాలి, ప్రేమ చంపుకోవాలి. ఇంకా తర్వాత బిడ్డలు పుడతారో లేదో తెలియదు, అదంతా తర్వాత దేవుడు చేస్తాడో లేదో తెలియదు. ఏదేమైనా దేవుడు చెప్పింది చెయ్యాలి కనుక నేను ఒక తెగింపు. ప్రభు నీకు ఏదైనా చెప్తే తెగించి చేయి, దాని వెనక నీకు ఆశీర్వాదం దాచి ఉంచుతాడు. ఏంటో తెలుసా అండి? మీరు చెప్పండి. ఒక్కగానొక్క కొడుకుని ఇయ్యటానికి వెనుదీయకుండా తెగించి దేవుని మాటకు కట్టుబడి అబ్రహాము తన కొడుకు కొడుకుని ఇవ్వటానికి ఇష్టపడినప్పుడు జరిగిన దాని వెనక రాసి ఉంచిన రహస్యమైంది తెలుసా? మీరు గమనిస్తే లాజరు చచ్చిపోతాడు.